అందరికీ నమస్తే. patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి చీకు మద్దెల అనే గ్రామం నుండి కళావతి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారి యొక్క ధ్యాన అనుభవాలని తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
సో చెప్పండి అమ్మా, మీకు ధ్యాన పరిచయం ఎప్పుడైంది? మీ బాల్యం గురించి కూడా చెప్పొచ్చు.
మాకు 2010 నుండి పరిచయం మేడం.
మీరు పుట్టింది ఎక్కడ?
ఇక్కడే అండి, చీకుమద్దల.
చీకు మధ్యలోనే పుట్టారు. అత్తగారి ఇల్లు కూడా ఇదేనా?
చీకుమద్దలనే.
పెరిగిందంతా ఇక్కడే?
పెరిగింది మొత్తం ఇక్కడ. నా పేరు జమ్మెల్ కళావతి మేడం. మాది హుకుంపేట మండలం, అల్లూరి జిల్లా. నేను ఇక్కడే 2020లో పెళ్లి చేసుకున్నాను మేడం.
2020లో పెళ్లి
2020లో పెళ్లి చేసుకున్నాను. ఒక బాబు పుట్టాడు మేడం, చనిపోయాడు. మాకు ధ్యానం గురించి 2010లో తెలిసింది మేడం. ఇక్కడ మన పెట్టుగూడల గ్రామస్తుల నుండి తెలుసుకున్నాము. తర్వాత పాకలపాటి గురుదేవులు భీమసింగ్ ఆశ్రమం నుండి శ్రీ రజిత మేడం, దేవి మేడం గారు మాకు అందించడం జరిగింది. అప్పటి నుంచి మేమందరూ ధ్యానం చేస్తున్నాం మేడం. ఇంకా ఎక్కడైనా ప్రసారాన్ని కూడా శాకాహార ర్యాలీలు కూడా చేసాం మేడం. అమ్మ వాళ్ళతో కలిసి చేసాము. ఇంకా కడతల్లో కూడా వెళ్ళాము, పత్రిసార్ని కూడా కలిసాము. అక్కడ చాలా బాగుంది మేడం. అక్కడ మాకు డెంసా అనే ప్రోగ్రాన్ని కూడా అవకాశం అందించారు మేడం.
స్టేజీ మీద మీరు కూడా వేసారు దాంట్లో?
స్టేజ్ మీద చేసాం మేడం. మా ఊరి గ్రామస్తులు మొత్తం వెళ్ళాం మేడం. అక్కడ చేసాము. అక్కడ చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ పిరమిడ్ అయితే అప్పటి నుంచి మేడం, అంటే అప్పట్లో కొంచెం చిన్న ఉండండి మేడం. అప్పటి నుంచి నాకు తెలిసినట్టయితే మా పెద్దలు, మా ఊరు గ్రామస్తులు ఇంతమంది ఉన్నాం. కానీ మేడం పూర్తిగా పనిచేసేది మాత్రం 12 మేడం. 12 మంది ప్రతిరోజు కూలికి వెళ్తాం. రోజు 100 రూపాయలు కూలి. మేమైతే చిన్నవాళ్ళు ఉండేము. మా పెద్దవాళ్ళు అలా చెప్పిన పనులు చేసుకుంటూ మరి సంవత్సరానికి ఎంతో కొంత ఏమో ఏ టైం వస్తే ఆ టైం కూలీలకు వెళ్ళేసి పొద్దున మా పనులు చేసుకుంటాం. ఇంకా మరి చేసినంత పని చేసుకుంటూ రోజు ధ్యానం చేసుకుంటూ మరి పిరమిడ్ కూడా లాస్ట్ ఇయర్ ఓపెనింగ్ అయింది మేడం. చాలా కష్టపడ్డాము. మాకు తెలిసినట్టయితే చిన్నప్పటి నుంచి మరి కష్టాల్లో మా పెద్దవాళ్ళు చెప్పిన మాటలు మేము వినుకుంటూ వాళ్ళు చెప్పినట్టుగా మేము పాటిస్తూ అలా కష్టపడి కట్టుకున్నాం మేడం. ఇంకా కొన్ని రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం. వాళ్ళు కూడా మారి అందరిలాగా ధ్యానం చేసుకుంటూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం మేడం. ఒకప్పుడైతే మేడం మా ఇంట్లో ఏది జరిగినా పండగ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ జరిగిన గొడవలు మేడం. ఒకప్పుడైతే ఈ ధ్యానంలో అడుగుపెట్టి నుంచి అందరూ మరి సహకారం తీసుకుంటూ అందరు ఆనందంగా ప్రతిరోజు పండగ మేడం. అప్పుడైతే పండగన్నా కూడా ఇంకా ఆనందం ఉండదు అనమాట. గొడవలు ఏ టైంలో మా అమ్మ నాన్న ఎలా ఉంటారనేసి గొడవలు. కానీ ఇప్పుడు ఇందులో వెళ్ళిన నుండి అలాంటి లేదు మేడం. పోయిన నెల మరి జనవరి నెల మా నాన్న చనిపోయారు మేడం. చనిపోయారు. ఇప్పుడు అమ్మ ఉంది.
ఇంకా అందరు కూడా సంతోషంగా ఉండాలంటే ధ్యానం చేయాలనేసి కోరుకుంటున్నాం మేడం. మీరు కూడా మా ఊళ్ళో వచ్చినందుకు చాలా సంతోషం మేడం. 2021న పుట్టాడు మేడం. మళ్ళీ 2002లో మే నెల 3వ తారీఖున చనిపోయాడు మేడం. మళ్ళీ పుట్టిన సంవత్సరం కూడా 2021న మే నెల 2023లో పుట్టాడు మేడం. కరెక్ట్ సంవత్సరం వచ్చింది. పుట్టిన నుండి కొంచెం ఆరోగ్యం బాగాలేదు మేడం. హాస్పిటల్లో వాంతింగ్స్, అక్కడ నుంచి ఇంటికి తీసుకొచ్చాక అలాగే ఇంకా నీరసంగా అలాగ ఉండిపోవడం అలా అనేసి ఇప్పుడు భీమసింగ్ ఆశ్రమంలో శివరాత్రి పండగ నాడు పేరు అక్కడ పెడతామని అనుకున్నాం మేడం. మా తాళ్ళు మేము తీసుకెళ్ళాము. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నుండి విశ్వనాథం అనే పేరు కూడా పెట్టారు మేడం గారు. పెట్టిన తర్వాత మరి ఇంటికి తీసుకొచ్చాము. అమ్మ వాళ్ళు పొక్కులు వస్తుంది కదా మేడం, అది వచ్చింది కానీ అది పోలేదు మేడం. హాస్పిటల్కి తీసుకెళ్తే కేజెస్కి తీసుకెళ్ళాలి, నీరసంగా ఉన్నాడు, బ్లడ్ లేదు అనేసి అన్నారు మేడం. కేజెస్కి తీసుకెళ్తే ఇంత చిన్న బాబు కదా, ఇంత నీరసంగా ఉన్నాడు, మళ్ళీ ఏదైనా అయితే ప్రాబ్లం అనేసి ఇంటికి తీసుకొచ్చాం మేడం. ఇంకా మరి ఇది అది చేసుకుని అలాగే ఇంకా మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తే బాబు 2 రోజుల్లో చనిపోతాడు, కేజెస్కి తీసుకెళ్ళమనేసి అన్నారు మేడం. ఇంకా 2 రోజుల్లో అంటే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో తీసుకెళ్ళాక ఇబ్బందులేమో అనేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత చనిపోయారు మేడం. చనిపోయిన తర్వాత నా బాధ ఏంటంటే సంవత్సరం ఉండేడు బాబు, ఇంతలో ఇంత బాధని ఎలా మర్చిపోవాలి, ఎత్తుకున్నాను, ఆడించాను, ఇంత కలగా ఉండే మా ఇల్లు ఇలాగ అయిపోయింది ఏంటి అనేసి ఆలోచించాను మేడం. కానీ అదే టైంలో మరి పత్రి సార్ మాటలు వింటే ఈ ఆత్మ అనేది మనిషికి చావు ఉంటుంది కానీ ఆత్మకు చావు ఉండదు అనేసి అన్నారు కదా మేడం. అది ఆలోచించుకుంటూ ఇంకా ఎందుకు బాధపడాలి అనేసి బాధ అంటూ ఉంటుంది మేడం, ఎంతన్నా కన్న తల్లి కదా, చాలా బాధ వచ్చినప్పుడు బాధపడతాను. మళ్ళీ మళ్ళీ ధ్యానం చేసుకున్నప్పుడు అలా ఆలోచించుకుంటూ ఆ బాధను అలా
బయటకు వచ్చేసారు ఆ బాధ నుండి.
కొంచెం బయటకు వచ్చాను అంతే మేడం.
సో ఏ సమస్య వచ్చినా కూడా ధ్యానం ద్వారా తగ్గించుకోవచ్చు అని నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను మేడం,
దుఃఖం నుండి కూడా బయటపడవచ్చు అని నేర్చుకున్నారు.
బయటపడవచ్చు మేడం.
సో ప్రచారం కూడా చేశారు.
చేసాం మేడం. ఎక్కడ ర్యాలీ చేయాలన్నా అమ్మ వాళ్ళు మాకు కబురు పెడతారు మేడం. ఇంకా సహకార ర్యాలీలో పాల్గొంటాం. ఇంకా డెమ్స్ అంటే డెమ్స్ కూడా చేస్తాం మేడం. ఎక్కడన్నా మరి ఇంకా అమ్మ మాకు వదలదు మేడం. పెట్టుగూడల గ్రామస్తులు ఇంకా మేము ఇరువైపులా గోపులపాలెం మేమంతా వెళ్ళేసి ధ్యాన ప్రచారంలో పాల్గొంటాం మేడం.
ఇప్పుడు ఆ డింసా ప్రోగ్రామ్ కడతాల్లో చేసినప్పుడు ఏమన్నా ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా అనిపించింది మేడం. కొన్ని లక్షల మందిలో చేయాలంటే అదృష్టం కూడా ఉండాలి కదా మేడం. చాలా బాగా అనిపించింది. ఇంకా రావాలి అనేసి మొన్నట్లో మేడం వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ డిసెంబర్లో మీకు సారీస్ అనేవి తీసిస్తాము మేము, మీరు రమ్మనేసి కూడా అన్నారు మేడం. ఇంకా కలిసాం మేడం.
పత్రి సార్ని కలిసారా? ఎన్నిసార్లు కలిసారు?
ఇక్కడ భీమసింగ్ ఆశ్రమం దగ్గర కలిసాం మేడం. అప్పుడు సార్ వచ్చినప్పుడు కూడా మమ్మల్ని డెన్సా కబురు పెట్టారు మేడం. ఇక్కడ కూడా కలిసాము, ఇక్కడ మన పెట్టుగుట్టల్లో కూడా కలిసాము.
ఇంకా కడతల్లో కూడా వెళ్ళేసి కలిసాము. ఇంకా మా ఊర్లో ఓపెనింగ్ కూడా పత్రిసాల చేతుల మీదగానే జరగాలి అని అనుకున్నాం, కానీ మరి అనుకోకుండా అలా జరిగిపోయింది. ఇంకా మరి దీనికైతే సార్ రాలేదు అనుకోకుండా అలా.
సరే, thank you అమ్మ. మరి నిజంగా ధ్యానం నేర్చుకొని ధ్యానం ద్వారా మీ సమస్యలను మీరే పరిష్కరించుకుంటూ ఎంతో అద్భుతంగా ఉన్నారు. మీ జర్నీ కూడా చక్కగా చెప్పారు. Thank you.
Thanks.
So viewers, మరి విన్నారు కదా, ప్రతి ఒక్కరి జర్నీ ఎంతో అద్భుతంగా ఉంది. మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.